కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో తుడుం దెబ్బ పిలుపు మేరకు మంగళవారం సంపూర్ణ మార్కెట్ బంద్ నిర్వహించారు. వ్యాపార సముదాయాలు, ఇతర సముదాయాలు, విద్యా సంస్థలు బంద్కు మద్దతు పలికారు. ఈ సందర్భంగా ఆదివాసీ సంఘాల నాయకులు మాట్లాడుతూ ఆదివాసుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసీ హక్కులైన ఆదివాసీ చట్టాలను ఏజెన్సీ ప్రాంతాలలో పకడ్బందీగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే ఏజెన్సీ డిఎస్సి ప్రకటించాలని, జీవో నెంబర్ 3ను యథావిధిగా కొనసాగించాలని, బ్యాక్లాగ్ పోస్టులను ఆదివాసీలచే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా ప్రధాన డిమాండ్ అయిన చట్టబద్ధత లేని లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలన్నారు. ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించి ఆదివాసీలకు న్యాయం చేయకుంటే రానున్న రోజుల్లో ఉద్యమాల్ని ఉవ్వెత్తున ఎగిసి ఉధృతం చేస్తామని స్పష్టం చేశారు.
ఇక్కడ అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి కాబట్టి వాటికి కూడా నోటీసులు ఇవ్వండి. 1 of 70 మూడు మూడు నాలుగు నాలుగు బిల్డింగ్లు కడుతున్నారు. ప్రభుత్వం స్పందించకపోతే మేమే సభలు పట్టుకున్న పలగొడతాం. నోటీసులు ఇవ్వండి, అట్లా చేయొద్దు అనేసి. జై ఆదివాసీ! ఆదివాసీ చట్ట హక్కులను వెంటనే ప్రభుత్వం వెంటనే ఆదివాసీ చట్టాల హక్కులను వెంటనే, జీవో నంబర్ 3ని వెంటనే, 1 of 70 పేసా చట్టాన్ని వెంటనే, ఐటీడీఏ ద్వారా మెగా డిఎస్సిని వెంటనే ప్రభుత్వం ప్రకటించాలి. డిఎస్సిని వెంటనే. జై ఆదివాసీ!